ప్రపంచంలోనే ఎక్కువ భూకంపాలు వచ్చే దేశాలలో జపాన్ కూడా ఒకటి. జపాన్లో సగటున అంటే సరాసరి ఏడాదికి ఒక పదిహేను వందల సార్లు వస్తాయి, అంతకంటే ఎక్కువ సార్లే రావచ్చు. ఇక్కడ రిక్టర్ స్కేల్పై రెండు పాయింట్ రెండు నుంచి ఎనిమిది వరకు వస్తాయంట. అంటే ఏడు పాయింట్ ఆరు ఐదు దాటిందంటే అది చాలా పెద్ద తీవ్రమైనటువంటి భూకంపమే. అంటే ఐదు ఆరు మధ్యలో కొంతవరకు పర్వాలేదు, కానీ ఇంకా ఆరు దాటిందంటే మాత్రం ప్రాణాలు పోతాయి. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు జపాన్కి ఒక్క రోజులోనే నూట ఎనభై మూడు సార్లు, జూన్ ఇరవై మూడవ తారీఖున నూట ఎనభై మూడు సార్లు భూకంపం వచ్చింది. అది కూడా అంత ప్రమాదం లేకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే టొకారా అనే ఒక దీవులు ఉన్నాయి, పన్నెండు దీవులు ఉన్నాయి. ఈ దీవుల్లో ఏడు దీవుల్లో ఏడు వందల మంది ఇక్కడ జీవిస్తున్నారు, మిగతా ఐదింట్లో ఎవరు ఉండరు. అయితే ఇక్కడ రెండు వారాల్లోనే తొమ్మిది వందల భూకంపాలు వచ్చాయి. ఇది జూన్ ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు మొత్తం తొమ్మిది వందల భూకంపాలు వస్తే ప్రజలు ఇంకా అక్కడి నుంచి కదలడానికి ఇష్టపడలేదు. చివరికి వాళ్ళైతే విసిగిపోయారు. ఒక్కరోజే నూట ఎనభై మూడు భూకంపాలు రావడం వల్ల విసిగిపోతే వాళ్ళని అందరినీ కూడా తరలించడానికి తక్కువ మంది ఉండడం వల్ల ప్రాణ నష్టం ఏం జరగలేదు కాబట్టి, పైగా చిన్న చిన్న భూకంపాలు అవ్వడం కూడా ఇక్కడ కలిసి వచ్చే అంశం. అయితే ఇక్కడ టొకారా దీవుల్లో ఉన్నటువంటి జనాలను అయితే బయటికి సురక్షితమైనటువంటి ప్రదేశాలకు పంపించడానికి అధికారులందరూ కూడా అన్ని సిద్ధం చేశారు. కాకపోతే స్థానిక స్థలాన్ని వదలడానికి ఎవరికి కూడా మనకి ఇష్టం ఉండదు కదా. అదేవిధంగా అక్కడ ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు, కొంచెం భూకంపం కనుక ఇంకా పెద్దగా వస్తే వెళ్దామంటే అధికారులు అయితే ఒప్పుకోవడం లేదు. భూకంపం కనుక మళ్ళీ తీవ్రత పెరిగి వస్తే అది చాలా ప్రాణ నష్టానికి దారితీస్తుంది కాబట్టి వీళ్ళనైతే తరలించే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఒక రెండు వారాల్లో తొమ్మిది వందల సార్లు వస్తే ఒకటైతే, ఒకే రోజులోనూ నూట ఎనభై మూడు సార్లు భూమి కంపిస్తే ఎలా ఉంటుంది? పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్ అనే ఒక ప్రదేశం పైన జపాన్ ఉండడం వల్ల ఇక్కడ ఎప్పటికీ కూడా భూకంపాలు వస్తూనే ఉంటాయి. అయినా సరే ఆ దేశం ఇంకా ఆర్థికంగా ఎదుగుతుంది. అక్కడ జనాభా తక్కువైనా సరే అక్కడ టెక్నాలజీ బాగా ఉంటుంది. ఈ టెక్నాలజీ, ప్రజల్లో యూనిటీ, అందుకే ఈరోజు జపాన్ హిరోషిమా నాగసాకి మీద అణుబాంబులు వేసినా కూడా ఆ దాటికి తట్టుకుని ఈరోజు పిల్లలందరూ కలిసి స్కూల్కి వెళ్ళినటువంటి పిల్లలు కూడా రూపాయి రూపాయి పోగు వేసుకొని మరీ ఆ దేశానికి ఇచ్చారంటే వాళ్ళు ఎంత యూనిటీగా ఉంటారో ఆలోచించండి.